Hello friends, welcome back to our channel. ఈరోజైతే ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ తయారీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా అయితే ఈ యమ్మీ చికెన్ తయారీ ఏంటో చూసేయండి. ఇలా పొడి పొడిగా చికెన్ రావాలి అనుకున్నప్పుడు ఈ విధంగానైతే చేసేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, అంత బాగుంటుంది. చికెన్లో గ్రేవీ ఎక్కువగా వద్దు అనుకున్నప్పుడైతే ఈ విధంగా చేసేసుకోండి. ఈ పొడి పొడి చికెన్ తయారీకి ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ని తీసుకోవాలి. ఇక్కడ నేనైతే స్కిన్లెస్ చికెన్ని తీసుకొని చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఒకసారి వాటర్లో వేసి వాష్ చేసుకోవాలి. వాటర్ అనేది లేకుండా స్ట్రెయినర్లోకి వేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేశారంటే వాటర్ అనేది లేకుండా మొత్తం పోతుంది ఫ్రెండ్స్. వాటర్ అనేది చికెన్కి ఏమాత్రం లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు వేరొక పాన్ పెట్టుకొని పాన్ హీట్ అయిన తర్వాత ఒక పావు వరకు అయితే ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ ఒక ఒకటి పావు పావు వరకు ఆయిల్ని వేసుకున్నాను. ఇక్కడ ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను కాబట్టి ఒక పావు ఆయిల్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మరి ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత డైరెక్ట్గా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకొని కాస్త ఉప్పును వేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా చేశారంటే చికెన్ నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది, అలాగే మంచిగా మగ్గుతుంది ఫ్రెండ్స్. ఇలా చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి రిలీజ్ అవుతుంది కదా, ఇలా బయటికి వచ్చిన వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఆయిల్ తేలేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలిన తర్వాత దీనిలోకి ఒక రెండు మూడు కరివేపాకు రెబ్బల్ని తుంచి వేసుకోవాలి. కరివేపాకు వేస్తే చికెన్లోకి మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చి, మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని, ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మగ్గేంత వరకు దీనిని లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా గనక చేశారంటే చికెన్ బాగా పొడి పొడిగా వస్తుంది. చికెన్ కంటే ముందే ఉల్లిపాయను వేసి మగ్గించారంటే ఇది ఊకే అడుగు పడుతుంది కాబట్టి అలా అవ్వకుండా ఉండాలంటే చికెన్ని ముందుగా ఫ్రై చేసుకొని సగం వరకు ఉడికిన తర్వాత ఇలా ఉల్లిపాయలను వేసి ఇంకాస్త మగ్గించారంటే పొడి పొడిగా భలే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఎక్కువ గ్రేవీ అవసరం లేదు అనుకున్నప్పుడైతే ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చికెన్ మొత్తం రంగులోకి మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కు సరిపడా కారంని, ఉప్పుని, ధనియాల పొడిని, చికెన్ మసాలాని, గరం మసాలాని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ముందే సాల్ట్ వేసుకున్నాను కాబట్టి మరొకసారి చూసి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా స్పైసెస్ అన్నింటినీ యాడ్ చేసిన తర్వాత ఒక నిమిషం పాటు కారం పచ్చివాసన పోయేంత వరకు వేగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా ఫ్రెష్గా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసి మరొకసారి బాగా మిక్స్ చేసేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీలోకి, పూరీలోకి, వేడి వేడి అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. Thank you for watching.